రెడ్డి ఇచ్చేదేం లేదు. వైసీపీకి సంబంధించిన సానుభూతి పరులు కూడా W W dot N R I T D P dot com slash I N T జాబ్స్లోకి వెళ్ళి మిమ్మల్ని మీరు ఎన్రోల్ చేసుకుంటే మీ నైపుణ్యం ప్రకారం, మీ స్కిల్ ప్రకారం మేమందరం కూడా మీకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఒకవేళ ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత కనుక మీకు జాబులు రాకపోయినా మేము స్కిల్ డెవలప్మెంట్ చేసి, అంటే ఏపీఎన్ఆర్టీ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎన్ఆర్ఐ టీడీపీ మన విభాగం తరపున వివిధ విదేశాల్లో, అంటే మీ స్కిల్కి మీకున్న నైపుణ్యానికి అమెరికాలో జాబ్ వస్తే అమెరికాలో, యూకేలో జాబ్ వస్తే యూకేలో, లండన్లో జాబ్ వస్తే లండన్లో, సింగపూర్లో, గల్ఫ్ కంట్రీస్లో, వివిధ విదేశాలలో ఏ రకంగా అయితే మా ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం పనిచేస్తుందనే విషయం మీ అందరికి తెలిసిన ప్రతి గ్రామ, ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఎన్ఆర్ఐ టీడీపీ ఆఫీస్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల హెల్ప్ లైన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న యువత అందరూ కూడా N R I T D P dot com slash I N T జాబ్స్కి వెళ్ళి ఎన్రోల్ చేసుకోండి. మొట్టమొదటిగా లక్ష జాబ్స్తో మేము ప్రామిసింగ్గా ముందుకొచ్చాము. ఖచ్చితంగా దానికంటే ఎక్కువ మేము ఏదైతే చేయగలమో ఎన్ఆర్ఐ టీడీపీ విభాగము అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాము, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తాం.